Hi friends, welcome to my channel Gayathri Raj. Friends, తొందరలో నా బర్త్డే రాబోతుంది. దానికోసమని ఒక చక్కటి సారీ పర్చేజ్ చేయాలి అనుకున్నాను. దానికోసం అని చెప్పి ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్న శ్రీదేవి సారీస్కి వచ్చేసాను. వీళ్ళ దగ్గర mangalagiri sarees చాలా చాలా ఫేమస్ అంటండి. మరి మంగళగిరి పట్టు సారీస్లో వెరైటీస్ ఏమున్నాయి, వాటి ప్రైసెస్ ఏంటి నేను తెలుసుకుంటాను. నాతో పాటు మీకు చూపించేస్తాను. దాంతోపాటు నా బర్త్డే పర్చేస్ కూడా చేసేస్తాను. పదండి లోనికి. మనం ఆల్రెడీ షాప్లోకి ఎంటర్ అయిపోయాము. మరి ఈ రోజు మంగళగిరిలో వెరైటీస్ ఏమున్నాయో చూసి దీంట్లో నాకు నచ్చిన వెరైటీస్ నేను తీసుకుంటాను. మరి నాతో పాటు మీకు కూడా చూపించేస్తాను. రెడీయా ఫ్రెండ్స్? చూసేద్దాము మరి.
బాబు రెడీ బాబు. Hot camera action.
గిరి గారు ఫస్ట్ ఏం వెరైటీస్ చూపిస్తారు మాకు?
మంగళగిరిలో కంచి బార్డర్స్ వస్తాయి.
కంచి బోర్డర్స్. ఓకే, ఓకే, ఇవి పెద్ద బోర్డర్స్ అంటారండి?
బాగా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు. పెద్ద బార్డర్స్ వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
పళ్ళు బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చేస్తుంది.
ఇప్పుడు మనం హాఫ్ సారీస్ కానీ లెహంగాస్ కానీ ఏదైనా కావాలంటే కనుక ఇది ఎన్ని మీటర్స్ ఉంటుందండి మనకి?
6.5 మీటర్స్ వస్తుంది with blouse.
6.5 meters and with blouse 6.5 meters అంటే మనం ఇప్పుడు 1 మీటర్ మన బ్లౌజ్ తీసేసిన బ్యాలెన్స్ అంతా కూడా మన లెహంగా స్టిచ్ చేయించుకోవడానికి సరిపోతుంది.
With blouse
మనం దీనికి కాంట్రాస్ట్ కలర్లో మనకు నచ్చింది మన దుప్పటా ఏదైనా తీసుకుంటే బాగుంటుంది అన్నమాట.
బనారస్ ఏదైనా వేసుకోవచ్చు, దుపటాస్ బనారస్ దుపటా కానీ
బట్ ఈ కలర్ అయితే చాలా చాలా బాగుందండి. సిమెంట్ కలర్ బాగుందో కదా. ఎస్,
ఫీల్ కూడా చాలా ఫీల్ బాగుంటుంది.
మెటీరియల్ వా, ఇది చూడండి, ఈ కలర్ కాంబినేషన్ బాగుందా?
ఫాలింగ్ మెటీరియల్.
అంటే ఇప్పుడు మనం దీనికి కావాలంటే మన కాంట్రాస్ట్ బ్లౌజుల్లో కూడా ఇలా డిజైనర్ బ్లౌజెస్ మ్యాచెస్ వేసుకోవచ్చు కదా.
వేసుకోవచ్చు వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ చాలా మంది కాంట్రాస్ట్ లో కూడా ఎక్కువ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి ఈ దీంట్లోనే బ్లౌజ్ పక్కన పెట్టినా కూడా మన కాంట్రాస్ట్ కూడా వేసేసుకోవచ్చు. నాకు ముందు కొంచెం మంచి ఫ్యాన్సీ కలర్, ఫ్యాన్సీ కలర్
అంతేగా అంతేగా.
ఎందుకంటే ఫస్ట్ మనం చూసుకునేది స్క్రీన్ కలర్స్, తర్వాత అవుట్ సైడ్ యూస్ చేసుకోవడానికి లైట్ కలర్స్ ఏమున్నాయి అవి చూద్దాము,
చూసారా సార్ డబుల్ యాక్షన్.
ఆరెంజ్ లో దీనికి ఇదేం బోర్డర్ అంటే సిల్వర్ వచ్చింది కదా, సిల్వర్ బోర్డర్.
సిల్వర్ బార్డర్ వస్తుంది.
ఓకే, దీంట్లో కొన్ని సిల్వర్ బోర్డర్స్, గోల్డ్ బోర్డర్స్, దీంట్లో మోడల్స్ వెరైటీస్ ఎలా ఉంటాయండి?
కొన్ని గోల్డ్ బార్డర్స్ వస్తాయి, సిల్వర్ బార్డర్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి.
అంటే బోర్డర్ వెరైటీనే లేకపోతే దీంట్లో వేరే అన్నాక చెప్తారా?
ఇంకా వేరే మోడల్స్ ఉన్నాయి. మోడల్స్ సపరేట్ ఉంటాయి, మోడల్స్ సపరేట్ ఉంటాయి. బొటాస్ వస్తాయి, పైతానీ బార్డర్స్ వస్తాయి.
ఓకే, అంటే ఇప్పుడు మనకి మంగళగిరి సారీస్ లో బిగ్ బోర్డర్స్ లో
పైతానీ బార్డర్ వస్తుంది.
ఓకే ఓకే, బోర్డర్స్ లో చేంజెస్ ఉంటాయి అన్నమాట.
చేంజెస్, చాలా చేంజెస్ వస్తాయి.
ఇప్పుడు యాక్చువల్లీ మనం ఇంచుమించుగా చూసినాయని కూడా ఇదిగో ఈ సిల్వర్ కలర్ బోర్డర్ లో చాలా కలర్స్ ఉన్నాయి కదా కాంబినేషన్స్. ఈ రెండు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి, బ్లాక్ అండ్ ఆరెంజ్.
చాలా వస్తాయి.
ఇది కూడా సిల్వర్ కే వచ్చిందా?
ఇది గోల్డ్.
కాదు, గోల్డ్. ఇప్పుడు మన గోల్డ్ బోర్డర్లో ఏమున్నాయో చూపించండి దీంట్లో.
ఇది సిల్వర్.
ఇవి సిల్వర్ బోర్డర్లో మనం ఇక్కడ ఫోర్ సారీస్ చూసాం కదా.
ఇవన్నీ గోల్డ్ బార్డర్స్.
గోల్డ్ బోర్డర్లో ఏంటో నాకు అన్ని ఒక లైట్ కలర్స్ మీద కొంచెం టెంప్ట్ అయిపోతున్నాను. ఇప్పుడు ఈ కలర్ ఏం కలర్ అంటారు? లైట్ కలర్లో మనకి గోల్డ్ కలర్ కూడా కాదు, Green mix.
గోల్డ్లో green mix.
Yes, చూసారా, మనకు అది నాలెడ్జ్ లేదు సారీస్ మీద, వాళ్ళు బాగా చెప్తారు. చాలా బాగుంది ఈ కలర్ కూడా. యాక్చువల్లీ ఇలాంటి కలర్స్ మనకి మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ బాగుంటాయి కదా.
అన్నిటికీ చాలా బాగుంటుంది.
వావ్, దీంట్లో మన గోల్డ్ మిక్స్ వల్ల సెల్ఫ్ వల్ల షైనింగ్ బాగుంటుంది కదా.
సెల్ఫ్ వల్ల షైనింగ్ బాగుంటుంది,
బాగుందా కలర్? బాగుందా? ఓకే. ఒకటి మంగళగిరిలో మనకి మంచి ఇదేంటంటే సారీస్ చాలా లైట్గా ఉంటాయి కదండి కట్టుకోవడానికి మనకి.
లైట్ వెయిట్ ఉంటుంది, ఫీల్ బాగుంటుంది.
యాక్చువల్లీ ఇంత ముందు సారీస్ అన్నీ కూడా ఎంత వెయిట్ ఉంటే అంత కట్టేవాళ్ళు.
వెయిట్ ఉంటుంది, ఇది వెయిట్ లెస్ ఉంటుంది.
ఇప్పుడు వచ్చేటప్పటికి ట్రెండ్ ఆహా, జనాలు వెయిట్ కట్టుకోవాలంటే చాలా కష్టపడిపోతున్నారు. ఏది లైట్ గా ఉంటే అది కంఫర్ట్ అనిపిస్తుంది. అందుకని చెప్పి లైట్ వెయిట్ సారీస్ ని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు.
అవును, లైట్ వెయిట్
నా మెంటాలిటీ అదే, చాలా మంది ఇదే మెంటాలిటీతో ఉంటారు కదా అని చెప్పి చెప్తున్నాను. ఇప్పుడు టెంపుల్ బోర్డర్స్ అన్నారు కదా, టెంపుల్ బోర్డర్స్ లో మీ దగ్గర కలర్స్ ఏమున్నాయి?
సింపుల్ బార్డర్స్. దీంట్లో కలర్స్ ఉన్నాయి,
కలర్స్ చెప్పడానికి ఏముందండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయి.
బట్ దీంట్లో కొన్ని చూసింగ్ కలర్స్ మాత్రం ఈరోజు చూద్దాం. ఎందుకంటే ఒకటే ఐటెంలో మీకు మొత్తం కలర్స్ చూపించేసానంటే నా వీడియో లెంత్ ఎంత ఉన్నా కూడా సరిపోదు. అందుకని ఒక్కొక్క ఐటెంలో కొన్ని కొన్ని కలర్స్ చెప్పిన సాకౌట్ చేసి చూసేద్దాం ఈ రోజు.
ఎక్కువ అయిపోతుంది, లెంత్ ఎక్కువ అయిపోతుంది.
Black is the tempting colour అంటున్నారు కదా, బ్లాక్ వేద్దాము.
బ్లాక్
ఇదిగో పళ్ళు ఇలా వచ్చింది సారీకి. పెద్ద బోర్డర్ అనేటప్పుడు కింద పెద్ద బోర్డర్, పైకి వచ్చేటప్పటికి చిన్న బోర్డర్ వచ్చింది.
చిన్న బార్డర్
సింగిల్ వేసుకునే ఇలా ఉంటుంది. దీంట్లో స్టెప్స్ కూడా పెట్టి చూపిస్తాను మీకు, చక్కగా మంచిగా నిలబడి కట్టినట్టుగా కట్టి చూపిస్తానే. అప్పుడు చూడండి గాయత్రి అద్రిపోతుంది మీకు, అద్రిపోతుంది మీకు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ముందు మనం ఏం చేద్దామంటే సారీస్ అని చూసేద్దాం, చూసేసిన తర్వాత సెలెక్ట్ చేద్దాం ఏది మనం తీసుకుందాం అనేది.
ప్లెయిన్ కూడా వస్తాయి.
ఎందుకంటే అన్ని చూస్తేనే కానీ మనం ఫైనల్ సెలెక్షన్కి వెళ్ళామండో, కాబట్టి ముందు చూసేద్దాం సారీస్ అన్ని, తర్వాత.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
ఇదేం వెరైటీ అండి?
ఇది మంగళగిరి ప్లెయిన్లో కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
కాంట్రాస్ట్ వస్తాయి ప్లెయిన్లో, ఇదొక వెరైటీ.
ఇది ఇది ఒక వెరైటీ. ఇది బాగా ఫాస్ట్ మూవింగ్ ఉంది. దీనికి ఎక్కువగా కలంకారీ బ్లౌజు, ఇక్కత్ బ్లౌజ్ అట్లా వేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఓకే, ఇది బ్లౌజ్ వచ్చింది, ఇది పళ్ళు వచ్చింది.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు లైన్స్ వస్తుంది మేడం.
ఓకే, మనకి సారీ ఏదండి ఇప్పుడు? సారీ కలర్ ఏమొచ్చినట్టు మనకి?
శారీ ఇట్లా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. ఇట్లా బార్డర్ కాంట్రాస్ట్ వచ్చి centre body plain white.
Okay okay, ఇది కూడా మైల్డ్ కాంబినేషన్లో ఉంది కదా కలర్ వచ్చేటప్పటికి.
Different different combinations, mild combination, light combinations చాలా బాగుంటాయి.
ఈ వైట్ కలర్కి వచ్చేటప్పటికి ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది కాంబినేషన్, మిక్స్ అయ్యి
అవును, black and grey,
black and grey, green green combination, classic combination black and green అనేది.
green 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 combination. ఇది పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
పళ్ళు బ్లౌజ్.
లైన్స్, శారీ అంతా ఇట్లా ఉంటుంది.
ఓకే ఓకే ఓకే,
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
ఇందాక
ఇందాక ఒక లైట్ కలర్ చూసాం కదా, ఎస్, దానికి ఆపోజిట్ కాంబినేషన్ వచ్చింది ఇది.
దాంట్లో ఇది సెంటర్ వస్తుంది, వైట్ ఏమో కిందకు వస్తుంది, ఆపోజిట్ కాంబినేషన్ వస్తుంది.
వావ్, అబ్బా భలే ఉందండి చీర, చాలా చాలా బాగుంది కదా,
ఇది శారీ. ఈ షైనింగ్ చూడండి, చాలా లైట్ వెయిట్ వస్తుంటుంది శారీ, సాఫ్ట్ ఉంటుంది.
చాలా చాలా బాగుందండి సారీ. ఓపెన్ చేసేస్తున్నానే.
చేయండి చేయండి, వేసుకోండి మా, బాగా వేసి చూడండి.
కొన్ని కొన్ని చీరలు టెంప్ట్ అయిపోయి ఓపెన్ చేయాలనిపించేస్తుంటుంది. ఇప్పుడు ఈవినింగ్ వే టైంలో మనం చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ అకేషన్స్ కానీ వెళ్ళినప్పుడు ఇలాంటి లైట్ కలర్స్ కనుక యూస్ చేసామంటే ఎంత బాగుంటుందో. యాక్చువల్లీ ఇవి ఇంచుమించుగా మనకి ప్రైస్ రేంజ్ ఎంతవరకు ఉంటుందండి?
లైన్స్ ఇవన్నీ 1000 రేంజ్ అండి, చాలా తక్కువ రేంజ్,
ఓకే, 1000 రేంజ్లోనా?
ఓన్లీ 1000 రేంజ్.
అవునా,
అవును
అవునా, నిజమా?
బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది కదండి. నేను అంటే యాక్చువల్లీ ఇప్పుడు మీరు కాంట్రాస్ట్ అంటున్నారు, ఇంత డబుల్ కలర్ అంటున్నారు, పట్టు అంటున్నారు, వెయిట్లెస్ సారీస్, అబ్బో ఎంత రేట్ ఉంటాయి, ఎంత కాస్ట్ చెప్పేస్తారో అనుకున్నాను.
అవును,
బట్ కాస్ట్ వైజ్ చూస్తే చాలా చాలా రీజనబుల్గా ఉంది.
చాలా రీజనబుల్, చాలా రీజనబుల్. మేము ఎక్కువ హోల్సేల్ ఇస్తాము.
ఆహా, దానివల్ల ఈ ప్రైస్ అంతకు వస్తుంది. బయట అంత కొంచెం పడుతుంది కదా.
ఎక్కువ రేట్ అవుతుంది,
1000 రేంజ్లో అంటే అబ్బా ఎన్ని చీరలైనా కొనేసుకోవచ్చు. ఇప్పుడు మా షూటింగ్ అనుకోండి, ఒక సీరియల్ కంప్లీట్ అయ్యమంటే ఒక 5-6 సారీస్ ఈజీగా తీసేసుకోవచ్చు.
ఈజీగా తీసుకోవచ్చు, రోజుకు ఒకటి కొట్టేసుకోవచ్చు.
బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది అన్నమాట.
అవును, ఇది different combination, rare combination, English కాంబినేషన్లో వస్తుంది ఇది.
rare combination మనకి ఇంగ్లీష్ కాంబినేషన్లో ఉంది కదా, కలర్ కాంబినేషన్. అబ్బా మిఠాయి రంగు అట, పీచు మిఠాయి తెలుసు కదా, పీచు మిఠాయి కలర్ ఎంత అట్రాక్టివ్గా ఉంటుందో స్క్రీన్కి అయితే అదిరిపోతుంది తెలుసండి కాంబినేషన్. ఇప్పుడు మనం ఏదైనా ఫంక్షన్స్లోని ఫొటోస్ దించుకోవడానికి ఉంటుంది, ఎక్కువ కొంచెం మనం అట్రాక్టివ్ ఉన్న టైంలో కావాలి అనుకుంటే ఈ కలర్ కట్టుకుంటే చాలా బాగుంటుంది.
అవును, బాగా అట్రాక్ట్గా ఉంటుంది, కలర్ వైజ్ బాగుంటుంది కనిపించే. అవును, పళ్ళు బ్లౌజ్.
ఇంకా ఒకటే దాంట్లో చూస్తే చూసే కొద్దీ చూసాలి, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది కదా, అందుకని చెప్పి మనం నెక్స్ట్ ఐటెంకి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ ఐటెంకి వెళ్ళిపోదాం.
బట్
దీంట్లోనే వితౌట్ కాంట్రాస్ట్లో ప్లెయిన్ వచ్చేస్తుంది మనకు, శారీ మొత్తం ప్లెయిన్.
ఇవి నేను బయట చూసానండి, చాలా మంది ఈ మధ్యన ట్రెండ్ ఎక్కువగా నడుస్తుంది కదా.
అవును, ఎక్కువ ఎక్కువ కడుతున్నారు. ఇంకా పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఏముండదు, ఫుల్ రన్నింగ్ వచ్చేస్తుంది.
అబ్బా మా వ్యూవర్స్ తెలుసు నాకు all time favourite colour yellow అని చెప్పి, ఎల్లో కలర్ ఎక్కడ చూసినా కూడా టెంప్ట్ అయిపోతుంటాను కదా, చాలా బాగుంది.
ఎల్లో బాగా ట్రెండింగ్ ఇప్పుడు, గోల్డ్ ఎల్లో బాగా కడుతున్నారు ఎక్కువ.
ఇలా దీంట్లో లైట్గా పింక్ మనకి మిక్స్ అయినట్టు వచ్చింది కదా, చాలా బాగుంది.
లైట్ పింక్ మిక్స్ దీనికి.
ఇప్పుడు ఈ వంగపండు రంగు సారీ కట్టి దీని మీదకి మంచి జ్యువెలరీ వేసామంటే ఉంటుంది చూడండి, అందరి లుక్ మన మీదే ఉంటుంది అనమాట.
అదండి. ఈ పింక్ కలర్ బ్లౌజ్, ఈ పింక్ కలర్ బ్లౌజ్ వేసుకోవచ్చు,
మాలాంటి వాళ్ళకైతే ఎప్పుడైనా జ్యువెలరీ షూట్ కోసం అది వాడుకోవడానికంటే ఇలాంటి కలర్స్కి వెళ్ళామంటే చాలా బాగుంటుంది. ఏదండి,
వేసి చూసుకో. ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది కదా. దీంట్లో మన బ్లౌజ్ ఏమొచ్చింది?
రన్నింగ్ వచ్చేస్తుంది మేడం వీటిల్లో.
ఓకే ఓకే,
వీటిలో కాంట్రాస్ట్ రాదు, ఫుల్ రన్నింగ్ ఉంటుంది శారీ
ఫుల్ రన్నింగ్ రావడం వల్ల ఇప్పుడు మనం ఇది దేనికైనా లాంగ్ ఫ్రాక్స్ అలాంటి కుట్టించుకుంటారా?
విత్ బ్లౌజ్. మళ్ళీ దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు, డ్రెస్సులు కూడా యూస్ చేసుకుంటున్నారు.
అవునా, ఓకే ఓకే. ఇలా వేసి చూసేస్తాను కలర్స్ ఇలాగా.
అవన్నీ కలర్స్ అండి, ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి.
వావ్, ఇవన్నీ కూడా మంచి లైట్ కలర్స్ కదా.
అన్నీ లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ వస్తాయి, లైట్ వస్తాయి. మీకు ఇంకా చాలా ఉన్నాయి చూడాలనుకుంటే నేను చాలా ఉన్నాయి కలర్స్.
కలర్స్ అండి, మగవాళ్ళకి నచ్చే కలర్స్ చాలా చాలా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని చూస్ చేసుకోవచ్చు. బట్ దీంట్లో ఈ వచ్చేటప్పటికి ప్రైస్ ఎంత ఉంటుందండి?
ఇది సేమ్ 1000 రేంజ్ ఏమో.
అవునా, చాలా బాగున్నాయండి prices. 1000 is a very reasonable price మాట.
ఇప్పుడు ఇది నెక్స్ట్ వెరైటీ కదండి.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఏం వెరైటీ అండి ఇది?
మంగళగిరి పట్టులోనే digital prints madam, బాగా ట్రెండింగ్ ఉంది ప్రజెంట్.
Digital prints.
మీకు ఒకసారి
ఓకే, ఇవే కదా తెగ్గడుతున్నారు బయట ఎక్కడ చూస్తే కూడాని.
చూడండి, ఓపెన్ చేసి శారీ మొత్తం ప్రింట్ వస్తుంది.
వావ్.
పళ్ళు బ్లౌజ్ ఇట్లా వస్తుంది ప్లెయిను.
ఓకే,
కొన్ని బ్లౌజులకి డిజైన్ కూడా వస్తుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
ప్లెయిన్ వచ్చిందన్నమాట అండి. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది plain blouse.
ఇది పళ్ళు, plain Blouse. Sari మొత్తం ప్రింట్ వస్తుంది, digital print ఇట్లా.
Okay, digital print.
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తుంటాయి.
Okay okay. ఇది ఒక ఫ్లవర్స్ మాట అండి, ఫ్లోరల్ డిజైన్ అంటారు.
ఇది ఫ్లోరల్ డిజైన్.
ఇది పల్లకిలో పెళ్లి కూతురు అన్నమాట.
ఇది చూడండి, ఇది పల్లకిలో పెళ్లి కూతురు మోడలు.
ఈ డిజైన్ పల్లకిలో వచ్చింది పెళ్లి కూతురు.
పళ్ళు ఇట్లా వచ్చింది.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజు కాంట్రాస్ట్.
ఓకే,
శారీ అంతా ఇట్లా వస్తుంది.
ఇదిగో పెళ్లి కూతురు.
రాజాస్ పెళ్ళిళ్ళలో పెళ్లి కూతురులా మొత్తం రాజాస్.
ఏమంటారు ఈ సారీని?
ఎంత రాజాస్ శారీస్, రాజకుమారులు కట్టుకుంటారు.
రాజా సారీస్. ఎస్, రాజా సారీస్, రాజకుమారులు. బాగుందా? కిందకి వచ్చినప్పటికి ఇట్లా బోర్డర్ వచ్చింది కదా,
టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇందాక మీకు చూసారు, మీరు చూసారు ప్లెయిన్ శారీస్లోనే వీటిలోనే మనం డిజైన్స్ చేపిస్తాం డిజిటల్ ప్రింట్స్.
ఇదిగో బోర్డర్. వావ్, అంటే ఇప్పుడు
మంగళగిరి పట్టు ప్లెయిన్లోనే డిజిటల్ ప్రింట్లు ఇట్లా చేయిస్తాం. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఓకే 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 ఓకే.
ప్రతి శారీ డిజైన్ మారిపోతుంటుంది.
మనం ఫస్ట్ ఇలా సారీస్ ఉంటాయి కదా, ఈ సారీ మీద వీళ్ళు డిజైన్ చేయించారు ఇలాగా.
డిజైన్ చేయిస్తాను.
ఇప్పుడు ఈవెంట్లో ఉంటాయి మనకి స్టార్టింగ్ రేంజ్. దీంట్లో రేంజెస్ ఉంటాయా లేదా అన్నీ ఒకటే రేంజా?
ఇవంటే ఏ రేంజెస్ ఉంటాయి మేడం? లేదు, ఇది 3000 రేంజ్ అట్లా వస్తుంది.
3000 రేంజ్.
ఏ ప్రింట్ అయినా ఒకే ప్రైస్. దీంట్లో ఇది ఒకటి చూద్దాం.
బాగున్నాయండి ప్రింట్స్.
దీనికి కూడా పళ్ళు డిఫరెంట్ వస్తుంది.
ఓకే, రాధాకృష్ణులు. ఎస్, వావ్, పళ్ళులో రాధాకృష్ణులు వచ్చారా?
రాధాకృష్ణులు వస్తుంది పళ్ళు. రాధాకృష్ణులు
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో రాధాకృష్ణులు.
మనం రాధాకృష్ణులు పల్లకీలు కానీ రాముడు సీత అట్లా ఏ
ఓకే, ఇప్పుడు అందరూ కూడా వాళ్ళకి కావాల్సినవి అడిగి చేయించుకుంటున్నారు కదా ప్రింటింగ్.
అడిగి చేయించుకుంటే అలాంటి ప్రింట్ కూడా మన దగ్గర రెడీగా దొరుకుతాయి.
ఓకే, ఈ మధ్యన దేవుళ్ళ ప్రింట్లు కూడా ఎక్కువ కడుతున్నారా?
ఎక్కువ కడుతున్నారు. దీని బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుందండి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, మనకి ఎలాంటి డిజైన్ కావాలంటే అలాంటి డిజైన్ చూస్ చేసుకోవచ్చు.
ఇక్కడ బాటిక్ వస్తుంది.
మరి మన గిరి గారి దగ్గర అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ నాకైతే దేవుళ్ళ డిజైన్ అయితే బాగా నచ్చింది, ఎందుకంటే రాధాకృష్ణ ఒకటి బాగుంది, ఇంకోటి ఏంటి పల్లకీలో పెళ్లి కూతురుని చూపించారు అదొకటి బాగుంది. ఇక్కడ అమ్మాయి డోలా,
ఇది కూడా బాగుంది. అమ్మాయి డోలా డిజైన్ వస్తుంది.
మనకి దాండి ఆడుతున్నారు,
డాన్సింగ్ డాల్, దాండియా డాన్సింగ్ డాల్ అంటారు.
డాన్సింగ్ డాల్ అంటారా? అంటే ఈ డిజైన్ కప్పారా?
ఆ పేరు.
ఓకే, భలే ఉంది. అంటే కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదా.
దీంట్లో ఒక కలర్స్ వస్తాయి.
పళ్ళు ఎలా వచ్చింది దీనికి?
ఇది పళ్ళు,
ఏదండి బ్లౌజ్ బూటా వచ్చింది.
బ్లౌజ్ బూటా వస్తుంది. పళ్ళు zari lines,
okay, zari lines వచ్చి ఇక్కడ కూడా డాన్సింగ్ డాల్ వచ్చింది.
కాంట్రాస్ట్ డాన్సింగ్ డాల్
ఇప్పుడు మనం దీన్ని కట్టామంటే ఒకసారి చూపించండి, ఇలాగ డాన్సింగ్ డాల్ పైకి వస్తుందా?
వేసుకోండి. మనకు పైకి వస్తుంది. నిలబడినప్పుడు కింద బార్డర్ వస్తుంది అట్లా.
బాగుంది కదా. నేను లక్ష్మి డాన్స్ చేస్తున్నమాట ఇక్కడ డాన్సింగ్ డాల్ దగ్గర. ఇదేంటండి సారీ?
అన్నీ సేమ్ రేంజ్ మేడం, అన్నీ సేమ్ రేంజ్.
అవునా? ఈ చీర చాలా చాలా బాగుందండి.
ఈ సారీస్ మంగళగిరి సారీస్లో మనకి డిజిటల్ ప్రింట్ మాట అండి. ఈ డిజిటల్ ప్రింట్లోకి వచ్చేటప్పటికి చక్కగా చూడండి, మన పల్లకీలో పెళ్లి కూతురు. దీంట్లో మనకి యాక్చువల్లీ నెంబర్ ఆఫ్ ప్రింట్స్ ఉంటాయి. డిజిటల్ ప్రింట్స్లో మనకి ఎటువంటి ప్రింట్ కావాలంటే అటువంటి ప్రింట్స్ మనం చూస్ చేసుకోవచ్చు. అంతేకాదండి, ఈ ప్రింట్స్ వచ్చేటప్పుడు మనకి ఏ ప్రింట్స్ కావాలంటే ఆ ప్రింట్స్ మనం చెప్పు కూడా మనం వేయించుకోవచ్చు అండి. యాక్చువల్లీ అలాంటి ప్రింట్స్ వేయించుకోవడానికి చెప్పారు కదా ఇందాక గిరిగారు, మనకి ఒక 15 డేస్ కానీ టైం ఇచ్చామంటే చక్కగా మనకు నచ్చిన ప్రింట్ మనకు నచ్చిన కాంబినేషన్లో వేసి కూడా ఇచ్చేస్తారంటండి. నాకైతే ఈసారి చాలా బాగా నచ్చింది. చూడండి, సింపుల్గా పైకి వచ్చినప్పుడు బోర్డర్ చిన్న బోర్డర్ ఉంది కదా, ఇది మొత్తం అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ వేస్లోకి వెళ్ళేటప్పటికి 1 సెకండ్ నీట్గా నేను ఫీల్ పెట్టి మరి చూపిస్తానే. చూసారు కదా సారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. యాక్చువల్లీ ఇది లైట్ వెయిట్ పట్టు సారీ అండి. ఈ సారీని ఎన్ని ఏజ్ వాళ్ళు క్యారీ చేయొచ్చు. ఈ సమ్మర్లో మనకి చక్కగా ఇటువంటి లైట్ వెయిట్ pattu sarees కట్టుకుని ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి వెళ్ళామంటే ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే అంత కంఫర్ట్గా ఉంటుంది. సారీ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకి Mangalagiri checks dark chocolate green combination చాలా చాలా టెంప్టింగ్గా ఉంది కదా. చూడండి ఎంత బాగుందో సారీ. ఇలాంటి సారీస్ కనుక మన సమ్మర్లో కట్టుకున్నామంటే ఎంత కంఫర్ట్ ఉంటుందంటే అంత కంఫర్ట్గా ఉంటుంది. నేనైతే ఈ సారీని చూసి చాలా టెంప్ట్ అయిపోయాను. ఆ సిల్వర్ కూడా చూడండి ఎంత ఎంత బాగుందో. వావ్! మంగళగిరి సారీస్లో స్మాల్ బోర్డర్లో చెక్ సారీ ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. అసలు ఈ మెరూన్ కలర్ సారీకి ఆ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా చాలా టెంప్టింగ్గా ఉంది. మరి ఇటువంటి కలర్ఫుల్ సారీస్ రీజనబుల్ ప్రైస్లో తీసుకోవాలని అనుకుంటున్నారా? ఇంకెందుకు కలిసి వెంటనే శ్రీదేవి సారీస్కి విచ్చేయండి. ఒక్క నిమిషం అండి, ఇదే శ్రీదేవి సారీస్ మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి. ఆన్లైన్కి సంబంధించిన డీటెయిల్స్, ఆఫ్లైన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ నేను కింద మెన్షన్ చేస్తున్నాను. ఇంకెందుకు కలిసి వెంటనే విచ్చేయండి ఫ్రెండ్స్, ట్రై చేయండి. Thank you.